మన దగ్గర లేదు. అదే కదా మీకు మీకు అర్థం కాంది. వేసుకో
ఎంతవరకు చెప్పుకున్నారు కదా. మరి దేవతలను ఐదు వేల సంవత్సరాల కిందట
మీరు ఎలా అన్నా అనుకోండి, బట్ భగవాన్ వాచ భగవాన్
ఒకప్పుడు పవిత్రత వ్యవస్థ ఉండేదనే కదా ఇక్కడ భగవంతుడు చెప్తోంది. ఆత్మ అది ఇంకో తల్లి గర్భంలోకి వెళ్తుంది. అక్కడ నేను మళ్ళీ చిన్ని పాపాయిగాను పాపగాను పుడతాను. కాబట్టి నేను ఎవరిని అంటే ఏం చేయాలి, ఆయన ఎక్కడ ఉండాలని తెలుసుకున్నా తెలుసుకోవాలి కదా.
ఏహే, అరే డైరెక్ట్ ఇదే పెట్టు
అదే శివుడు తండ్రి, బ్రహ్మ తల్లి, మనందరం పిల్లలు. ఇది దైవీ పరివారం. లక్ష్మీనారాయణ వంశీకులము మనం. ఒకప్పుడు లక్ష్మీనారాయణ వంశీకులము, ఆయనే బ్రహ్మ సరస్వతి,
మేడం. మీరు సార్ సార్ మీరు ఆగండి, మీరు చెప్పడానికి వచ్చింది. ఆవిడ డౌట్ అడిగినప్పుడు ఆ డౌట్ చెప్పనివ్వండి. ఏమండి సార్ అడుగుదాం, కంగారేం లేదు, సాయంత్రం వరకు టైం ఉంది.
వేరు వేరు రూపాల్లో పూజిస్తున్నాం. ఇందులో శంకరుడు ఎక్కువ, విష్ణువు తక్కువ అనే భావం మన దగ్గర లేదు. అదే కదా మీకు మీకు అర్థం కాంది. వేసుకో ఒక్క నిమిషం, మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దండి. ఆవిడ చెప్ప ఒక్క నిమిషం.
నా తండ్రి పరమాత్ముడు. ఎంతవరకు చెప్పుకున్నారు కదా. మరి దేవతలను ఐదు వేల సంవత్సరాల కిందట
దేవతలు పరమాత్మ స్వరూపాలు
ఆ పరమాత్మ సృష్టించాడు.
స్వరూపాలు ఆయన శక్తి వివిధ రూపాల్లో వ్యక్తమైనప్పుడు ఒక్కొక్క ఆయన శక్తి వివిధ రూపాల్లో వ్యక్తమైనప్పుడు ఒక్కొక్క నామంతో మనం అతడు తీసుకెళ్ళి ఏం చేస్తాడు?
పూజ చేస్తాడు. ఎవరు ఎవరు ఆయనకు ఉపయోగపడుతున్నాడో ఆయన ఉంచుకుంటాడు.
కాదు, ఆయనలో ఐక్యం చేసుకుంటాడా, ఎక్కడన్నా పెడతాడా?
లేదు లేదండి, ఆయనకి ఎవరు కావాలో ఆయనే ఉంచుకుంటాడు.
ఆత్మ పరమాత్మలో ఈ వేరు, అది సపరేట్, విష్ణు వేరు, శివుడు వేరు, ఈ కాన్సెప్ట్ చెప్పొద్దు ప్లీజ్.
కాబట్టి మనం శ్రీకృష్ణుడి సమానంగా అవ్వాలా వద్దా?
భగవద్గీత శ్రీకృష్ణుడు సమానంగా ఎలా అవుతుందంటే ఆచరిస్తే అవుతుంది. ఒకటే భగవద్గీత. మనం వంట చేయాలంటే ఎలా వంట చేయాలని తెలుసుకుంటాం కదా, అలా మనం భగవంతుడా ఎదగడానికి ఏం చేయాలని చెప్పేదే భగవద్గీత. సో దాన్ని మీరు ఎలా అన్నా అనుకోండి, బట్ భగవాన్ వాచ భగవాన్.
ఒకప్పుడు పవిత్రత వ్యవస్థ ఉండేదనే కదా ఇక్కడ భగవంతుడు చెప్తోంది.